ఆశయం ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాజమండ్రి ఎంపీ అభ్యర్థి, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. సోమవారం నల్లజర్ల జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ ప్రాంగణంలో చేయూత కార్యక్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత గారితో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ పాలన బాగుందా అని ప్రజలను ప్రశ్నించారు. కార్యక్రమంలో హాజరైన మహిళలు ప్రజలంతా జగన్ పాలన బాగుందని ముక్త కంఠంతో జవాబిచ్చారు. ఆశయంతో మన బ్రతుకులను మార్చాలని చూస్తున్న జగన్ గుర్తు ఫ్యాన్కు ఓటు వేసి ఎమ్మెల్యేగా తానేటి వనిత గారిని, ఎంపీగా తనను గెలిపించాలని సూచించారు. తానేటి వనిత గారిని గెలిపిస్తే ఉప ముఖ్యమంత్రిగా నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తారని, అలాగే ఎంపీ అభ్యర్థిగా తనను గెలిపిస్తే పార్లమెంట్లో ప్రజలు వాణి వినిపించి సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తారని హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మూడు వందల యాభై పరిశ్రమలు తీసుకువచ్చారని తెలిపారు. భవిష్యత్ తరాలు ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను ఉన్నత స్థితిలో ఉండాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలన్నారు. వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు ఉంటాయని, తన ఒక ఓటు ఎమ్మెల్యే తానేటి వనిత గారికి, మరో ఓటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
చందన భాస్కర్ లక్ష్మి, గోపనబోయిన సుజాత, పాప వరలక్ష్మి, తురక వెంకటలక్ష్మి, తైలం కుమారి, బొక్క పార్వతి గారు.
మీరేమండి మీరేమండి
అమ్మ ఒకసారి రండి అమ్మా, మినిస్టర్ గారి చేతి మీద తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా, తీసుకోండి మీరు వెళ్ళండి అమ్మా,
మీరు కంగారు పడకండి అమ్మా, భోజనాలు అందరికీ సరిపోతాయి. మీరు కంగారు పడకండి, ఒక అరగంటలో భోజనాలు అందరూ తినవచ్చు మీరు.
రండి అమ్మా, తీసుకోండి. అటు తిరుగు, అటు తిరుగు అమ్మ, పట్ట మీద తీసుకోండి. పేరు మారిన తర్వాత చూద్దాం. తీసుకోండి అమ్మా, వెళ్ళండి అమ్మా, తీసుకోండి అమ్మ. పట్టా తీసుకున్న వాళ్ళంతా ఒకసారి ఇటు లైన్లో నుంచోండి అమ్మ. సిద్ధ పార్వతి.
వేదికను అలంకరించిన హోంశాఖ మంత్రి శ్రీమతి తానేటి వనిత గారికి, పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా? బాగుందా లేదా? బాగుందా? బాగుంది. ఈరోజు దేనికి వచ్చారు మీరు ఇక్కడికి అందరికీ? చేయూత కోసం, అవునా? గతంలో ఈ పథకం ఉందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశయం కోసం ముఖ్యమంత్రి అయ్యారు. మన బ్రతుకులు బాగు చేయడానికి, నా అవ్వాతాతలు కష్టపడకూడదు, పెన్షను రేషన్ ఇంటి వద్ద తీసుకోవాలని వాలంటీర్లు పెట్టి సచివాలయాలు పెట్టారు. అదేవిధంగా నా అక్క చెల్లెములు బాగుండాలి అని చెప్పి చేయూత ఈ పథకాలన్నీ పెట్టారు. అలాగే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు కూడా కాపు నేస్తం పెట్టారు, ఈబీసీ నేస్తం పెట్టారు.
అంటే నా ప్రజలందరూ బాగుండాలి, అలాగే నా పిల్లలంతా బాగుండాలని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టారు. అదేవిధంగా అమ్మ ఒడి, విద్యా దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా పెట్టి నా పిల్లలు ఒక మేనమామగా నా పిల్లలు నేను చదివిస్తాను, మీరు పనిలోకి పంపకండి అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? అవునా? ఇది ఆయన ఆశయం. మరో పక్క ఇంకో నాయకుడు ఉన్నాడు, నలభై ఏళ్ల అనుభవం ఉంది, మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ఆయనకు ఆశయం లేదు, ఒక ఆశ మాత్రమే ఉంది. ఆ ఆశ ఏంటి? వాళ్ళ అబ్బాయిని ముఖ్యమంత్రిని చేయాలి. అతనికి ఏమీ తెలియదు, బిగ్ నట్ అతను, కానీ అతన్ని ముఖ్యమంత్రి చేసేద్దామని చెప్పి ఆయన ఆలోచన. దానికోసం ఎన్నో తాపత్రయాలు. ఓ పక్క జనసేనని కలుపుకుంటాడు, ఇంకో పక్కన బీజేపీని కలుపుకుంటాడు. ఈ ఈ విధంగా మీకు ఎవరు కావాలి? ఒక ఆశయం ఉండి మనల్ని మన బ్రతుకులు మార్చే ముఖ్యమంత్రి కావాలా, లేక ఆశపరుడైన చంద్రబాబు నాయుడు కావాలా? మనం నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. మీకు ఎవరు కావాలి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే మీరేం చేయాలి? ఓటు వేయాలి. సో ఓటు ఎవరికి వేయాలి? జగన్ గారికి ఓటు డైరెక్ట్గా మీరు వేయలేరు కదా, ఫ్యాన్ గుర్తుకు వేయాలి. మీరు ఇక్కడ ఈ నియోజకవర్గంలో శ్రీమతి తానేటి వనిత గారిని మళ్ళా గెలిపిస్తే అఖండ మెజారిటీతో మళ్ళా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయ్యి మంత్రి అయ్యి మీ నియోజకవర్గాన్ని మారుస్తారు. మీకు రెండు ఎన్ని ఓట్లు ఉంటాయి? రెండు ఓట్లు ఉంటాయి. మొదటిది పార్లమెంట్కి, రెండోది అసెంబ్లీకి. సో పార్లమెంట్కి నాకు ఓటేసి పార్లమెంట్కి పంపిస్తే మీ వాణిని నేను పార్లమెంట్లో వినిపిస్తాను, మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను. అదేవిధంగా రెండో ఓటు శ్రీమతి తానేటి వనిత గారికి వేస్తే ఆవిడ శాసనసభకి వెళ్ళి మళ్ళా మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తిరిగి వచ్చి మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడతారు.
మన జడ్పీటీసీ స్వర్ణలత గారిని ఎట్లా రామ్మ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలానే మహిళా అధ్యక్షురాలిని జగదీష్ని, మన కృష్ణబాలం ఎంపీటీసీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సో
వెనకాల కుర్చీలు సరిపోతాయి చూడమ్మా,
గత ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి గారు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది కోట్లు పార్టీలకు అతీతంగా, మతాలకి, కులాలకి అతీతంగా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా మన ఖాతాలో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
కుర్చీలు కుర్చీలు వెనకాల. రే సతీష్, రెండు మూడు కుర్చీలు వేయండి వెనకాల వేయండి, రెండు మూడు కుర్చీలు.
దీనివల్ల పేదరికం రాష్ట్రంలో పన్నెండు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గింది. మీరు మరొక ఐదేళ్లు కనుక ముఖ్యమంత్రి ఇదే ఇదే ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలని చెప్పి ఇంత సంక్షేమం ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. మూడు వందల యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చాయి. మీ పిల్లలు చదివిస్తున్నారు, పిల్లలకు ఓట్లు ఉండవు కదా, కానీ వాళ్ళ మీద ఎక్కువ ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. ఎందుకని అంటే మీ పిల్లలు బాగుండి మంచి పరిస్థితి, మంచి ఉన్నత స్థితిలో ఉంటే ఒక engineer, software engineer, lawyer, doctor అయితే మీ కుటుంబ స్థితిగతులు మారుతాయి అని చెప్పి ఆయన ఉద్దేశం. అవునా కదా? ఆయన కావాలా లేదా? కావాలా?
సో మీరందరూ కూడా మీకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను పార్లమెంట్కి, మేడం గారిని అసెంబ్లీకి పంపిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
మరి చివరగా ఈ కార్యక్రమంలో.